హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, పంచతంత్రం సంపూర్ణ నీతి చంద్రిక అన్న పేరిట సంస్కృతంలో విష్ణు శర్మ అనే మహాత్ముడు మనకు అనుగ్రహించగా, అందులో ఉన్న 5 తంత్రాల్లో మొదటి 2 మిత్రలాభం మిత్రభేదం మహాత్ముడు చిన్నయసూరి వారు తెనిగించారు. అందులో నుండి కథను సెకండరీగా, అందులో పశుపక్షాది పాత్రలు ఒకదానితో ఒకటి సంభాషించుకుండే తీరు, సంభాషణ నైపుణ్యము, భాష యొక్క తీయదనము, అందులో నీతి యొక్క ప్రభావము ప్రథమ అంశంగా చర్చిస్తూ వరుస వీడియోలు మీకు సమర్పిస్తూ ఉన్నాను. ముందటి వీడియోలో చిత్రాంగుడు వలలో చిక్కగా తన వీపు మీద ఎక్కించుకుని ఎలుక హిరణ్యకుణ్ణి లఘుపతనకం అనే కాకి చిత్రాంగుడి దగ్గరికి తీసుకుని వెళ్ళి రక్షించగా, తిరిగి వస్తూ చిత్రాంగుడి గతం గురించి చర్చించుకుంటూ వస్తూ ఉండగా ఇక్కడ అవి ఒక్కదాన్ని ఒకటి హెచ్చరించుకుంటే మాటలు తర్వాత చెప్పుకోవచ్చు, త్వరగా వెళ్దాం. మందరుడు కంగారు పడుతూ ఉంటాడు. ఎందుకంటే మందరుడికి దగ్గర జ్ఞానంతో పాటు ప్రేమ అతిశయం ఉంది. ప్రేమ యొక్క ఎక్కువ ప్రేమ, గాఢమైన ప్రేమ, మిత్రుల కోసం కళ్ళనీళ్లు పెట్టుకునేంత ప్రేమ. కాబట్టి వీళ్ళందరూ అతన్ని ఇంకా ఎక్కువ గౌరవిస్తూ ఉంటారు. కాబట్టి మందరుడు కంగారు పడుతూ ఉంటాడు, ఏ ఆపద తెచ్చుకుంటారో, ఏ ఆపద వస్తుందో, త్వరగా వెళ్దాం అని చెప్పుకుంటూ బయలుదేరి వేగం పెంచగా, అప్పుడు అక్కడ మందరుడు, అయ్యో ఏ చెడ్డ మాట వింటానో, నాకా వెళ్ళి ఇంతసేపు అయింది, ఒకవేళ వ్యూహం ఫలించి ఉంటే ఈ పాటికి వచ్చి ఉండేవాళ్ళు కదా, రాలేదే, ఏం జరిగిందో అన్న భయంతో ఆలోచిస్తూ ఉండడాన్ని నిన్నటి వీడియోలో చర్చించాము. కాబట్టి ఆ విధంగా ఆలోచిస్తూ ఏమి చేయుదును అని తలపోయుచు అక్కడ నిలువజాలక వెడలి వచ్చు. ఒక్క నిమిషం అండి. వెడలి వచ్చు వాడు మార్గమందు హిరణ్యకాదులను చూచి, అయ్యలారా వచ్చితిరా, నా కడుపున పాలు పోసితిరి, శీఘ్రముగా పోయి స్థానము చేరుడి అని పలికి తానును వారి వెంబడి వచ్చుచుండెను. అలా బయలుదేరక అనే కొద్ది దూరంలోనే, ఎందుకంటే వీళ్ళు ముగ్గురు ఎటు రిటర్న్ అవుతున్నారు కదా, కొద్ది దూరంలోనే మందరుడికి వాళ్ళు కనబడ్డారు. అమ్మా అని, అయ్యలారా వచ్చితిరా, నా కడుపున పాలు పోసితిరి. వాళ్ళు క్షేమంగా ఉంటే తన కడుపులో పాలు పోయడం అంట. ఎంత ప్రేమ, ఎంత స్నేహం. ఇలాంటి స్నేహితుడు దొరికితే చాలండి, జీవితంలో ఎన్ని కష్టాలైనా ఎదుర్కోవచ్చు. ఆ విధంగా అంటే శీఘ్రంగా పోయి స్థానము చేరుడి, ముందు మీరు పరిగెత్తి మన చోటుకు వెళ్ళిపోండి అని పలికి తానును వారి వెంబడి వచ్చుచుండెను. తాను కూడా వస్తూ ఉన్నాడు. అంతా హిరణ్యకుడు మందరుడితో నిట్లని, నిమిషమెచ్చు తక్కువగా రాకమానము, దీనిలోనేమి మునిగిపోవునది, ఇట్టి సాహసము చేయరాదు, ఏదిగాని ఇక్కడ నొక్క ఇక్కట్టు వచ్చినా మేము తప్పించుకోనేర్తుము, జలముల ఎందువలే నీకు మెట్టలో గమనవేగము లేదు, కాబట్టి ఇప్పుడిక్కడికి నీ రాక శుభోదర్కముగా నాకు తోపలేదు అనిన మంధరుడిట్లని. వెంటనే హిరణ్యకుడు ఏమన్నాడు అంటే, నిమిషం ఎక్కువ తక్కువ 5 నిమిషాలు అటు ఇటు వస్తాం కదా, నువ్వెందుకు వచ్చావు? ఎందుకంటే నీకు నీటిలో ఉన్నంత వేగం మెట్ట మీద భూమి మీద లేదు, ఏ ఆపద వస్తుందో. అదే నెలవులోనే ఉంటే పక్కనే సరోవరం కాబట్టి ఆ సరస్సులోకి నువ్వు దూకేయచ్చు. అంచేత ఎందుకు వచ్చావు? నువ్వు ఇక్కడికి రావడం శుభంగా అనిపించట్లేదు నాకు, తప్పు చేసావు, పొరపాటు చేసావు, ఏమంత ఆత్రం, ఎంతలో ఏం ముంచుకుపోతుంది, వస్తాం కదా అంటే ఒక రకంగా ఏదైతే అది అవుతుంది, కాలం గమనం అంతే, కాలాన్ని బట్టి. ఎందుకు అంత ఆత్రపడ్డావు, ఎందుకు అంత తాపత్రయం పడ్డావు అని అంటే మంధరుడు ఇట్లా అన్నాడు, మీరింత ఆలస్యము చేసితిరి, మీ లోపల నొక్కరైనా ముందు వచ్చి జరిగిన వృత్తాంతము చెప్పవచ్చును కదా, అదీనూ లేకపోయాను. మీది మిక్కిలిగా పోయిన వారేమి కీడునకు పాలైనారో ఏమోయని ఏమైరో కదా అని మనసు మరి మరి తత్తరింపతొడగాను. నీవు చెప్పుమా, ఎట్లు నిలువ మనస్సు వచ్చును? మిమ్ము చూచిన వెనుకగా నా గుండె కుదిరినది అని సల్లాపములు సలుపుచుండగా మృగయుడురు ఒడ్డిన చోటికి వచ్చి మృగముచ్చు త్రెంచుకొని యురికినదని ఎరిగి ఆశ్చర్యపడి విల్లెక్కు పెట్టి చేత పట్టుకొని ఎడుగుల జాడ చూచుచూ మృగము పోయిన దారినే వచ్చుచుండగా లఘుపతనకుడు చూచి, యహో, మాటల పరాకున మీరు పెండ్లి నడక నడుచుచున్నవారు, వేటగాడిదే వెంబడించి పొంచుకొని వచ్చుచున్నవాడు మాటల కెడలేదు, సత్వరముగా నూడని బారుడని అనిన విని హిరణ్యకుడొక్క లాగదూరెను. చిత్రాంగుడు పారిపోయెను. మంధరుడు విసర్గమునకు భయము తోడ్పడా నడువ కాళ్ళు రాక మెల్లగా పోవుచుండెను. ఈ విధంగా హిరణ్యకుడు మందరుణ్ణి, ఎందుకు వచ్చావు, ఓ నిమిషం అటు ఇటు వస్తాం కదా, పొరపాటు చేశావు, ఇది శుభంగా అనిపించట్లేదు అంటే మందరుడు అంటున్నాడు, నువ్వు చెప్పు, మనసు ఎట్లా నిలవబెట్టుకోగలను, చాలాసేపు అయింది మీరు వచ్చి, కనీసం మీలో ఒకరు హిరణ్యక నువ్వన్నా లేదా లఘుపతనక నువ్వన్నాను, ఎలుక పరిగెత్తుకుంటూ వచ్చేయగలదు, కాకి వేగంతో ఎగురుకుంటూ వచ్చేయచ్చు, వచ్చొక్క మాట చెప్పొచ్చు కదా, మీరు ముగ్గురు కలిసి రావాలనుకొని ఆలస్యం చేస్తే నా మనసు ఎట్లా ఉంటుంది, నాకు ఎంత కష్టం వేసింది, నా గుండె ఇప్పుడు మిమ్మల్ని చూశాక కానీ నా గుండె కుదిరింది, ఎంత తత్తరపడ్డాను అంటూ తన నిష్ఠూరం తను చెప్తోంది. అంతలో ఇక సరేలే కానీ అనుకుంటూ వీళ్ళు నడిచి వాళ్ళు ఉండే చోటుకి వెళ్తూ ఉండగా మృగం ఎక్కడైతే చిక్కుపడిందో వలలో అక్కడికి వేటగాడు వచ్చి చూసి వల కొరికేయబడి ఉన్నది, మృగం పారిపోయింది. అరే పారిపోయింది కదా నక్క జిత్తుల మారి జింక అని దాన్ని అడుగు జాడలు పట్టుకొని విల్లంబు ఎక్కుపెట్టి చేత పట్టుకుని ఎప్పుడు మృగం కనిపిస్తే అప్పుడు వేటేయాల్సిందే, ఎందుకంటే అది వాడి ఫుడ్డు, అది వాడి రోజువారీ బత్యం, వాడి వృత్తి అది. అందుకే వాడిని బోయవాడు, వేటగాడు, కిరాతుడు, క్రూరుడు అని పిలుస్తారు. వాడు ఆ అడుగులు గుర్తేసుకుంటూ వెంటబడి వస్తున్నాడు. అది చూసి లఘుపతనకం వెంటనే హెచ్చరించింది, ఒరే బాబోయ్ పరాకు పడకండి, మీరు పెళ్లి నడక నడుస్తున్నారు, వేటగాడిదే వస్తున్నాడు, పారిపోండి పారిపోండి అని చెప్పి ఇక్కడ మాటలు కడలేదు, సత్వరంగా పారిపోండి అంటే ఎలుక వెతుక్కొని ఒక కన్నంలో చొచ్చింది. చిత్రాంగుడు అక్కడి నుంచి జింక కదా చెంగున పారిపోయాడు. మంధరుడు విసర్గమునకు భయము తోడ్పడ అసలే షాక్ అయ్యాడు, దానికి భయం కూడా కలిసి వాడు కాళ్ళు తోక తల ముడుచుకోవాలనుకున్న కూడా ఆ ధ్యాస కూడా లేకుండా, ఎందుకంటే భయానికి తోడయ్యాడు, మెల్లమెల్లగా పోతూ ఉన్నాడు. మృగము పారిపోయిన దానికి అంత మృగయుడు తన్ను చూచి మృగము పారిపోకకు ఖేదపడి, అరే నేను రాగానే నన్ను చూసి ఎంత టక్కరి జింక వెంటనే అంత చురుకుగా ఉంది, అది పారిపోయింది అని ఖేదపడి అచ్చోట గచ్చపమును చూచి కొంత సంతోషించి డాయబోయి పట్టుకుని గోనయమున గట్టుకొని మూపు మీద పెట్టుకుని పోవుచుండెను. చూడండి, పట్టుకుని గోనయమున కట్టుకుని మూపు మీద పెట్టుకుని, ఎంత చక్కని ప్రాసలో కదా భట్టి విక్రమార్క కథలు, సహస్ర శిరశ్ఛేద చింతామణి కథలు, అలాగే కాశీ మజిలీ కథలు, ఇదిగో ఇలాంటివి చదివితే సంభాషణ చాతుర్యము, సమయస్ఫూర్తి, ముఖ్యంగా కామన్ సెన్స్, లోకజ్ఞానం వస్తుందండి, ఇంగిత జ్ఞానం పెరుగుతుంది. అదే ఒక భాష మీద పట్టు వస్తుంది. ఒక భాష మీద పట్టు వస్తే తెలుగే సరిగ్గా రాయలేరు, మాట్లాడలేరు, 10th డిగ్రీల సర్టిఫికేట్లు కూడా ఉన్నాయి. అలాంటి చోట భాష మీద పట్టు రావాలంటే డిగ్రీలు చాలవండి, ఇలాంటి పఠనమే చేయాలి. ఎంత చక్కని ప్రాసతో భాష మాధుర్యము, భావనా చైతన్యం. కాబట్టి ఆ మృగయుడు అది పారిపోయిందే అని అచ్చోట గచ్చపమును, గసడదవాదేశ సంధి కచ్చపము తాబేలును చూసి కొంత సంతోషించి డాయబోయి పట్టుకొని దగ్గరికి వెళ్ళి పట్టుకొని ఓ గోమయమున గొనయమున ఒక తాడేసి దాన్ని కట్టి మూపు మీద పెట్టుకొని పోవుచుండెను. బయలుదేరి వెళ్ళడం మొదలెట్టాడు. తదుపరి ఏమవుతుంది అన్నది మరో వీడియోలో ఇచ్చే ప్రయత్నం చేస్తానండి. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please spread my channel and support my channel. Thank you for watching.